హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను మీ korada_vasu జానపద కళాకారుణ్ణి. జనవరి 21వ తారీఖున ఇటుక గ్రామంలో పాడినటువంటి బారసాల పాట పూర్తిగా చూడండి, చాలా బాగుంటుంది. Thank you, thank you so much.
Devi నాయనా శ్రీరామ రామ రామ గంగో. జగది పల్లపరాణి జగదేశ్వరాణి రాయ కోకలవాణి ఆకాశవాణి కైత కైలాసవాణి సందర్భపాణి రావమ్మ గంగమ్మ నీ రథంలోనికి. గంగా ఏ ఇటుక గ్రామములోన ఏ బారసాల వేడుక. విజయనగరము జిల్లా వంగర మండలము. అయినా విజయనగరము జిల్లా వంగర మండలము. నాది వంగరే, నాది వంగర మండలమే. అయినా నాది వంగర మండలమే. విజయనగరము జిల్లా వంగర మండలం. ఈ ఒక ఇటుక గ్రామంలోన నాయనా మరే ఈ ఒక కొట్టీసి వారి బారసాల వేడుక. మరి పిల్లల పేరు సింహాద్రి, కొట్టీసి సింహాద్రి బారసాల వేడుక. పడుకో. శ్రీ రామ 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 నాయనా నా గజరేలా గంగా ఓ నాయనా నీ బారసాల పాడడానికా నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. ఏ ఓవర్ తీసినారు కాదు మీ నాన్న. నాయనా నేను హైదరాబాద్ నుంచి పడుకోని అడగనొచ్చిన. శ్రీ రామ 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 గంగా ఏ కొట్టేసి వారంటే బారసాల. ఆ ఒక్క రాముడు భార్య సీతమ్మ నాయనా ఆ ఒక్క చిత్రకూట అడవిలోన జనకముని కూతురు జానకి సీతమ్మ, భూదేవి కూతురు బుద్ధిగల సీతమ్మ ఆ ఒక్క లవకుశలు కూడా పాట పాడింది. ఆ ఒక్క జోలపాట ఇప్పుడు మనం పాడుకుందాం. అమ్మా ఒక 10 నిమిషాలు ఆ పిల్లలు బిస్కెట్లు సబ్బులు ఆపండి. నైనా జో జో జే జో నాలే ఉయ్యాల, నైనా ఏ జోల పాడుదనా ఉయ్యాల, నైనా జో జో జే జో నాలే ఉయ్యాల, ఏ జోల పాడుదనా ఉయ్యాల, నైనా మూడున్న మరి ఒకటి ఉయ్యాల, నైనా నాలుగా మాసముల ఉయ్యాల, నైనా మూడున్న మరి ఒకటి ఉయ్యాల, నైనా నాలుగా మాసముల ఉయ్యాల, నైనా నాలుగే మాసముల ఉయ్యాల, నైనా నడికట్ల బిగువాయే ఉయ్యాల, నైనా నాలుగే మాసముల ఉయ్యాల, నైనా నడికట్ల బిగువాయే ఉయ్యాల, నైనా జో జో జే జోనాలే ఉయ్యాల, జోల పాటలు పాడే ఉయ్యాల.
జో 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 జోనాలే ఉయ్యాల, నైన పాటలు పాడే ఉయ్యాల.
నైన కొడుకోరే నా కొడుక ఉయ్యాల, నాకన్నా కుమార ఉయ్యాల.
నైన కొడుకోరే నా కొడుక ఉయ్యాల, నైన నాకన్నా కుమార ఉయ్యాల.
నైన కొడుకురా నా కొడుక ఉయ్యాల, నైన నా కొడుక సింహాద్రి ఉయ్యాల.
నైన కొడుకురా నా కొడుక ఉయ్యాల, నా కొడుక సింహాద్రి ఉయ్యాల.
పాడు నైన కొట్టేసేవారంట ఉయ్యాల, నైన బారసాల వేడుకరా ఉయ్యాల.
నైన కొట్టేసే వారింట ఉయ్యాల, నైన బారసాల వేడుకల ఉయ్యాల.
నైన జో జో జే జోనాలే ఉయ్యాల, జోల పాటలు పాడే ఉయ్యాల. నైన
జో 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 జోనాలే ఉయ్యాల, నైన జోల పాటలు పాడే ఉయ్యాల.
నైన నాలుగున్ను ఒక్కటే ఉయ్యాల, నైన ఐదు మాసములాయే ఉయ్యాల.
నాలుగున్న ఒకటే ఉయ్యాల, నైన ఐదు మాసములాయే ఉయ్యాల.
నైన ఐదు మాసములాగే ఉయ్యాల, కొడుక యస్తముల పరువాయే ఉయ్యాల. నైన
ఐదు మాసములాకే ఉయ్యాల, నైన ఉయ్యాల.
నైన ఐదు మాసములాగే ఉయ్యాల, నైన యస్తముల పరువాయే ఉయ్యాల.
ఐదు మాసములాకే ఉయ్యాల,
పాడమ్మా
ఉయ్యాల.
నైన ఐదున్ను మరి ఒకటే ఉయ్యాల, నైన ఆరు మాసములాయే ఉయ్యాల.
ఐదున్నో ఒకటే ఉయ్యాల, నైన ఆరు మాసములాయే ఉయ్యాల.
నైన ఆరు మాసములాగే ఉయ్యాల, అవయవమా ఏర్పడున ఉయ్యాల.
ఆరు మాసములాకే ఉయ్యాల, నైన ఉయ్యాల.
నైన కొడుకురా నా కొడుక ఉయ్యాల, నైన నాకన్నా కుమార ఉయ్యాల. నైన
కొడుకురా నా కొడుక ఉయ్యాల, నైన నాకన్నా కుమార ఉయ్యాల.
నైన యానాడ సీతమ్మ ఉయ్యాల, నైన ఏమానే పాడానా ఉయ్యాల.
నైన ఆనాడు సీతమ్మ ఉయ్యాల, నైన ఏమాన పాడాన ఉయ్యాల.
నైన యారున్నో ఒక్కటే ఉయ్యాల, నైన ఏడు మాసములాయే ఉయ్యాల.
నైన ఆరున్నో ఒక్కటే ఉయ్యాల, నైన ఏడు మాసములాయే ఉయ్యాల.
ఇటుక ఇటుక నైన ఏడు మాసములాగే ఉయ్యాల, నైన ఏగుల్లా ఏర్పడునా ఉయ్యాల.
ఏడు మాసములాకే ఉయ్యాల, నైన ఏడులో ఎరపన్న ఉయ్యాల.
నైన ఏడున్నో మరి ఒకటే ఉయ్యాల, నైన ఎనిమిదే మాసముల ఉయ్యాల.
నైన ఏడున్నో మరి ఒకటే ఉయ్యాల, నైన ఎనిమిదే మాసముల ఉయ్యాల.
నైన ఎనిమిదే మాసముల ఉయ్యాల, నైన ఏకమగా వచ్చానా ఉయ్యాల.
ఎనిమిదే మాసముల ఉయ్యాల, వచ్చానా ఉయ్యాల.
బాబు తొమ్మిదే మాసమున ఉయ్యాల నైన తొందరగా గడిసేన ఉయ్యాల.
నైన తొమ్మిదే మాసమున ఉయ్యాల, నైన తొందరగా గడిచాన ఉయ్యాల.
నైన నిండా 9 నెలల ఉయ్యాల, నెలారే పొద్దుల ఉయ్యాల.
నైన నిండా 9 నెలల ఉయ్యాల, నెలారే పొద్దుల ఉయ్యాల.
నైన కుడి పక్క నొప్పులురా ఉయ్యాల, కొమ్మరేలేరాయో ఉయ్యాల.
నైన కుడి పక్క నొప్పుల ఉయ్యాల, నైన కొమ్మరేలేరాయే ఉయ్యాల.
నైన ఎడమ పక్క నొప్పులురా ఉయ్యాల, నైన ఎడమగా వచ్చానా ఉయ్యాల.
ఎడమ పక్క నొప్పులురా ఉయ్యాల, ఎడమగా వచ్చానా ఉయ్యాల.
నైన కొడుకురా నా కొడుక ఉయ్యాల, నైన నా కొడుక రాజా ఉయ్యాల.
కొడుకురా నా కొడుక ఉయ్యాల, నైన నా కొడుక రాజా ఉయ్యాల.
నైన యానాడ సీతమ్మ ఉయ్యాల, నైన ఇద్దరే పిల్లలకే ఉయ్యాల.
నైన యానాడ సీతమ్మ ఉయ్యాల, నైన ఇద్దరే పిల్లలకే ఉయ్యాల.
నైన ఇద్దరే పిల్లలకే ఉయ్యాలో, తల్లిగా వెలిసిందే ఉయ్యాల.
నైన ఇద్దరే పిల్లలకే ఉయ్యాల, నైన తల్లిగా వెలిసిందే ఉయ్యాల.
నైన లవరాజా కుశరాజా ఉయ్యాల, నైన ఇద్దరన్న తమ్ముడురా ఉయ్యాల.
లవరాజా కుశరాజా ఉయ్యాల, తమ్ముడురా ఉయ్యాల.
నైన ఇద్దరన్న బాబయ్య కొండకి కొండ ఉయ్యాల, నైన రాగి దోలాలేసే ఉయ్యాల.
కొండ ఈ కొండ ఉయ్యాల, నైన రాగి దోలాలేసే ఉయ్యాల.
నైన రాగివే దోలాల ఉయ్యాల, అవే వెండివే గుండెల ఉయ్యాల.
రాగివే దోలాల ఉయ్యాల, నైన వెండివే గుండెల ఉయ్యాల.
నైన వెండివే గుండెల ఉయ్యాల, అవే బంగారు జాలరా ఉయ్యాల.
ఎండివే గుండెల ఉయ్యాల,
నైన బంగారు
ఉయ్యాల.
నైన బంగారు వరదాలికి ఉయ్యాల, సీత జాలే కట్టారా ఉయ్యాల.
బంగారు వరదాలే ఉయ్యాల, సీత జాలే కట్టారా ఉయ్యాల.
నైన జాలలోన సీతమ్మ ఉయ్యాల, నైన బాలే సామేశాన ఉయ్యాల.
జ్వాలలోన సీతమ్మ ఉయ్యాల, నైన జ్వాలలోన ఉయ్యాల.
నైన బాలే సమలోడు ఉయ్యాల, నైన బాలే వేశాన ఉయ్యాల.
నైన బాలే ఉయ్యాల, ఉయ్యాల.
నైన జోజో లాలే ఉయ్యాల, నైన జాల పాటల పాడే ఉయ్యాల.
నైన జోజో లాలే ఉయ్యాల, నైన జాల పాటల పాడే ఉయ్యాల.
నైన ఇటుక గ్రామములో ఉయ్యాల, నేను పాడిన పాటరా ఉయ్యాల.
ఇటుక గ్రామములో ఉయ్యాల, నేను పాడిన పాటరా ఉయ్యాల.
నైన యాగాలే మేళన ఉయ్యాల, జారే గడ్డన ఉయ్యాల.
యాగాలే మేడల ఉయ్యాల, జారే గడ్డన ఉయ్యాల.
నైన జాలలోన సీతమ్మ ఉయ్యాల, నైన పాలు వేసాన ఉయ్యాల.
నైన బాలులోన సీతమ్మ ఉయ్యాల, నైన బాలులో వేసాన ఉయ్యాల.
నైన కొడుకురో నా కొడుక ఉయ్యాల, నైన నాకన్నా కుమార ఉయ్యాల.
నైన కొడుకు నా కొడుక ఉయ్యాల, నైన నాకన్నా కుమార ఉయ్యాల.
నైన ఏడింత గోపెదరా ఉయ్యాల, నైన ఇంద్రాలోకమ పోలు ఉయ్యాల. నైన
ఏడింత గోపెదరా ఉయ్యాల, నైన ఇంద్రాలోకమ పోలు ఉయ్యాల.
బాబా ఆడింత గోపెదరా ఉయ్యాల, నైన చంద్రుండే బోలరా ఉయ్యాల.
అగ్నింత గోపెదరా ఉయ్యాల, చంద్రుండే బోలరా ఉయ్యాల.
నైన ఇంద్రుడు చంద్రుడా ఉయ్యాల, నైన ఎండు సాయమనందు ఉయ్యాల.
ఇంద్రుడు చంద్రుడు ఉయ్యాల, నైన ఎండు సాయమనందు ఉయ్యాల.
ఆయమ్మ ఎండు సాయమనందు ఉయ్యాల, నిన్ను పోతన్నారే ఉయ్యాల.
ఎండు సాయమనందు ఉయ్యాల, నిన్ను పోతన్నారే ఉయ్యాల.
నైన పాపనోలు బందమ్మ ఉయ్యాల, నైన రాండమ్మ సెల్లెల్ల ఉయ్యాల.
పాపనోలు బందమ్మ ఉయ్యాల, నైన రాండమ్మ చెల్లెల్ల ఉయ్యాల.
నైన ఎలవారే అంకమ్మ ఉయ్యాల, మీరు రాండమ్మ చెల్లెల్ల ఉయ్యాల.
నైన ఎలవారి అంకమ్మ ఉయ్యాల, నైన రాండమ్మ చెల్లెల్ల ఉయ్యాల.
నైన ఓపర్ర సెల్లుల్ల ఉయ్యాల, మీరు ఊసాగించాల ఉయ్యాల.
నైన ఓపర్ర సెల్లుల్ల ఉయ్యాల, నైన ఊపు సాగించాల ఉయ్యాల.
నైన పెద్దలందరూ కలిసే ఉయ్యాల, నైన పేరులే పెట్టానా ఉయ్యాల.
నైన పెద్దలందరూ కలిసే ఉయ్యాల, నైన పేరులే పెట్టారా ఉయ్యాల.
నైన పేరులా పెట్టానా ఉయ్యాల, నా కొడుకు పేరు సింహద్రి ఉయ్యాల.
నైన పేరులా పెట్టారా ఉయ్యాల, నాయన కొడుకు పేరు సింహాద్రి ఉయ్యాల.
నైన మట్టగాలు వాడ ఉయ్యాల, నైన మదన గోపాలోడ ఉయ్యాల.
నైన మట్టగాలు వాడ ఉయ్యాల.
సింహాద్రి.
గోపాలోడ ఉయ్యాల.
నైన చీకటి తలగొట్ట ఉయ్యాల, నైన శంకరా నా కొడుక ఉయ్యాల.
చీకటి తలగొట్ట ఉయ్యాల, నాయన సింహ మాయంట ఉయ్యాల.
నైన కొడుకురా నా కొడుక ఉయ్యాల, నైన నా కొడుక సింహద్రి ఉయ్యాల.
కొడుకురా నా కొడుక ఉయ్యాల, నా కొడుక సింహాద్రి ఉయ్యాల.
సిరిగాల గజ్జలరా నా కొడుకా నైన సక్కనైన సింహుడే ఉయ్యాల.
నైన సిరిగాల గజ్జలరా ఉయ్యాల, నైన
సక్కనైన సింహుడే ఉయ్యాల. నైన సిరిగాల గజ్జలరా ఉయ్యాల, నైన సింహాద్రి అప్పన్న ఉయ్యాల.
నైన సిరిగాల గజ్జలరా ఉయ్యాల, నైన సింహాద్రి అప్పన్న ఉయ్యాల.
నైన ఓ పర్ర సెల్లెల్రా ఉయ్యాల, ఓ పసాగించాల ఉయ్యాల.
ఓ పర్ర చెల్లెల్రా ఉయ్యాల, ఓ పసాగించాల ఉయ్యాల.
నైన యానాడ సీతమ్మ ఉయ్యాల, ఏమాని పాడాన ఉయ్యాల.
యానాడ సీతమ్మ ఉయ్యాల, నైన ఏమాని పాడాన ఉయ్యాల.
నైన యానాడ సీతమ్మ ఉయ్యాల, ఏమాని పాడాన ఉయ్యాల.
నైన యానాడ సీతమ్మ ఉయ్యాల, నైన ఏమాని పాడాన ఉయ్యాల.
నైన ఎక్కడ పుట్టిన పొట్టు ఉయ్యాల, నువ్వు అయోధ్యలో పడితే ఉయ్యాల.
ఎక్కడ పుట్టిన పొట్టు ఉయ్యాల, అయోధ్యలో పుడితే ఉయ్యాల.
వంగర, వంగర. నైన ఎక్కడ పుట్టిన పొట్టు ఉయ్యాల, నువ్వు అయోధ్యలో పడితే ఉయ్యాల. నైన ఎక్కడ పుట్టిన పొట్టు
ఉయ్యాల, నువ్వు అయోధ్యలో పుడితే ఉయ్యాల.
నైన అయోధ్య రాజులరా ఉయ్యాల, నైన ఎంత ఆనందమురా ఉయ్యాల.
అయోధ్య రాజులరా ఉయ్యాల, నైన ఎంత ఆనందమురా ఉయ్యాల.
నైన ఎక్కడ పుట్టిన పొట్టు కొయ్యాల, నువ్వు అయోధ్యలో పడితే ఉయ్యాల.
నైన ఎక్కడ పుట్టిన పొట్టు ఉయ్యాల, నైన అయోధ్యలో పుడితే ఉయ్యాల.
నైన మీ నాన్న రాముడికే ఉయ్యాల, నైన ఎంత ఆనందమురా ఉయ్యాల.
నైన మీ నాన్న రాముడికే ఉయ్యాల, నైన ఎంత ఆనందమురా ఉయ్యాల.
నైన రాజ్యానికి రాజురా ఉయ్యాల, నైన మీ నాన్న రాముడు రా ఉయ్యాల.
నైన రాజ్యానికి రాజురా ఉయ్యాల, నైన మీ నాన్న రాముడు రా ఉయ్యాల.
నైన దేశానికి దేవుడు రా ఉయ్యాల, నైన మీ నాన్న రాముడు రా ఉయ్యాల.
నైన దేశానికి దేవుడు రా ఉయ్యాల, మీ నాన్న రాముడు రా ఉయ్యాల.
నైన జో జో జే జోనాలే ఉయ్యాల, నైన జోల పాటల పాడే ఉయ్యాల. నైన జో జో జే
జోనాలే ఉయ్యాల, నైన జోల పాటల పాడే ఉయ్యాల.
నైన యానాడ సీతమ్మ ఉయ్యాల, ఏమానే పాడిందా ఉయ్యాల.
యానాడ సీతమ్మ ఉయ్యాల, నైన ఏమానే పాడిందా ఉయ్యాల.
నైన మీ నాన్న రాముడు రా ఉయ్యాల, నైన వచ్చిన అయ్యిందో ఉయ్యాల.
నైన మీ నాన్న రాముడు రా ఉయ్యాల, నైన వచ్చిన అయ్యిందో ఉయ్యాల.
నైన నీ మెడకే కాసోలా ఉయ్యాల, నైన తెచ్చిన అయ్యిందా ఉయ్యాల.
నైన నీ మెడకే కాసులా ఉయ్యాల, నైన తెచ్చిన అయ్యిందే ఉయ్యాల.
నైన మీ అన్న కౌసల్య ఉయ్యాలో ఆరొచ్చిరాలయ్యిందే ఉయ్యాల.
అయ్యమ్మ కౌసల్య ఉయ్యాల,
ఆమె అయ్యమ్మ కౌసల్య ఉయ్యాల, నైన వచ్చిన అయ్యిందో ఉయ్యాల, నైన
అయ్యమ్మ కౌసల్య ఉయ్యాల, వచ్చినాలయ్యిందో ఉయ్యాల.
నైన నీ మొలకేమో వలరా ఉయ్యాల, తెచ్చినాలయ్యిందే ఉయ్యాల.
నైన నీ మొలకేమో వలరా ఉయ్యాల, నైన తెచ్చినాలయ్యిందో ఉయ్యాల.
నైన జో జో జే జోనాలే ఉయ్యాల, నైన జాల పాటల పాడే ఉయ్యాల.
నైన జో జో జే జోనాలే ఉయ్యాల, నైన జోల పాటల పాడే ఉయ్యాల.
నైన ఊరు కోర నా కొడుక ఉయ్యాల, నిన్ను ఉయ్యాలేసానా ఉయ్యాల.
నైన ఊరు కోర నా కొడుక ఉయ్యాల, నైన ఉయ్యాలేసానా ఉయ్యాల.
నైన ఊరు కోర నా కొడుకు ఉయ్యాల, నైన ఉయ్యాలేసానా ఉయ్యాల.
ఊరు కోర నా కొడుక ఉయ్యాల, ఉయ్యాలేసానా ఉయ్యాల.
నైన పల్ల కోర నా కొడుక ఉయ్యాల, నీకు పాములే వచ్చినరా ఉయ్యాల.
నైన పల్ల కోర నా కొడుక ఉయ్యాల, నైన పాములే వచ్చినరా ఉయ్యాల.
నైన పాములకే 10 ఏళ్ళు ఉయ్యాల, నైన నీకు మా నూరేళ్ళ ఉయ్యాల.
నైన పాములకే 10,000 ఉయ్యాల, నైన నీకు మా నూరేళ్ళ ఉయ్యాల.
నైన ఏడెత్తే నిన్నెవరు ఉయ్యాల, ఎత్తువారు నేరు ఉయ్యాల.
ఏడెత్తే నిన్నెవరు ఉయ్యాల, ఎత్తువారు నేరు ఉయ్యాల.
నైన నీలో సేమి అమ్మ ఉయ్యాల, నీలకే ఎల్లిందా ఉయ్యాల.
నీలో సేమి అమ్మ ఉయ్యాల, నీలకే ఎల్లిందా ఉయ్యాల.
నైన నీలకే వరదాలే ఉయ్యాల, నైన నిద్రే తిరగాలే ఉయ్యాల.
నీలకే వరదాలే ఉయ్యాల, నిద్రే తిరగాలే ఉయ్యాల.
నైన కప్పకే మొక్కులరా ఉయ్యాల, సీత ఎలాగా మొక్కిందో ఉయ్యాల.
నైన కప్పకే మొక్కులరా
ఉయ్యాల, సీత ఎలాగా
మొక్కిందో ఉయ్యాల.
నైన సీత నడేసిన తోవ ఉయ్యాల, నైన నేతయే నిలపోతో ఉయ్యాల.
నైన సీత నడేసిన తోవ ఉయ్యాల, నిలపోత ఉయ్యాల.
నైన నేతయే నైన మాత నడేసిన తోవ ఉయ్యాల, మరి మల్లె తోటరా ఉయ్యాల.
నైన మాత నడేసిన తోవ ఉయ్యాల,
నైన మరి మల్లె తోటరా ఉయ్యాల. అమ్మ చూడమ్మ మండోదరి ఉయ్యాల, నిన్ను చూడమని చెప్పానా ఉయ్యాల. నైన చూడమ్మ మండోదరి ఉయ్యాల, అమ్మ తోమనాగ నా కొడుకే ఉయ్యాల, ఎప్పుడు తోముతోండాలమ్మ ఉయ్యాల. నైన తోమనాగ
నా కొడుకే ఉయ్యాల,
తోముతోండాలమ్మ అమ్మ ఎంతనాగ నా కొడుక ఉయ్యాల, ఎప్పుడు ఆడుతోండాలమ్మ ఉయ్యాల.
ఉయ్యాల.
అమ్మ
ఎంతనాగ నా కొడుక ఉయ్యాల, ఎప్పుడు ఆడుతోండాలమ్మ ఉయ్యాల.
అమ్మ నందినాగ నా కొడుకే ఉయ్యాల, అమ్మ నడుస్తోండాలమ్మ ఉయ్యాల, అమ్మ హంసనాగ నా కొడుకే ఉయ్యాల, అమ్మ అందముగా ఉండాల ఉయ్యాల. నాయన కప్పకే మొక్కులరా ఉయ్యాల, నాయన పూర్తి చేసే కోనే ఉయ్యాల, నాయన కప్పకే
మొక్కులరా ఉయ్యాల, నాయన పూర్తి చేసే కోనే ఉయ్యాల.
ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching.